అన్న, కొంచెం వెనక కోరి. అన్న, కొంచెం వెనక కోరి. ఎంత దగ్గరకుంటే అంత ఇది రావు ఫోటో.
శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం అంతటా పండుగ వాతావరణం. ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు, బలిదానాలు, కష్టములు, పోరాటాలతోటి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. 78వ స్వతంత్ర దినోత్సవం 78 పూర్తి చేసుకుని 79 అడుగు పెడుతున్నాం. కావున ఎన్నో వీరు ఈరోజు మన భారతదేశంలో ఈరోజు ఇంత స్వేచ్ఛ, ఇంత సంతోషంగా మనం ఉండడానికి వాళ్ళ త్యాగాలే. కాబట్టి ఎవరైతే భారతదేశ స్వతంత్రం గురించి స్వతంత్ర సమరయోధులందరికీ నివాళులు అర్పిస్తూ, వారు ఏదైతే స్వేచ్ఛ, సంతోషం, బానిసత్వం నుంచి విముక్తి గురించి పోరాటం చేసి మన గురించి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి మనకు స్వతంత్రం ఇస్తే, ఈ స్వతంత్ర భారతదేశంలో అభివృద్ధి బాటలు నడవడానికి ప్రతి ఒక్క భారతదేశంలో పౌరుడు బాధ్యతగా భావించి వారు వాళ్ళ బాధ్యత ఏదైతే పోరాటం చేసి మనకు స్వేచ్ఛత, బానిసత్వం నుంచి విముక్తి ఇచ్చిరో, మనం ఈ సమాజాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకోవడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ప్రతి ఒక్కరూ ఈ స్వేచ్ఛని ఆనందిస్తూ అందరు ముందుకు సాగాలి. ప్రతిదీ వేరే వాళ్ళు చేయలేం కాదు, కానీ ప్రతి మనిషిగా మనం కూడా మన బాధ్యతలు, మన బస్తీలు కావచ్చు, మన కాలనీలు కావచ్చు, మనకు అవసరాలు ఉన్న వాళ్ళకి గురించి ఆలోచించి దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి అన్ని విధంగా ముందుకు సాగే విధంగా కృషి చేయాలి. వాళ్ళ ఆశయ సాధనకు ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈరోజు ఆనాడు మన స్వతంత్రం రావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులే గాంధీ గారు కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు, ప్రతి ఒక్కరూ కష్టపడి పోరాటం చేస్తే భారతదేశంకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్ర భారతదేశానికి కూడా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానమంత్రిగా ఈ భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపించారు. ఈ రోజు కూడా మనకు కూడా ఈ కొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే వచ్చింది. కాబట్టి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి పరిపాలించడం తెలుసు, మొత్తం ప్రజలది ఏమైతే అవసరం ఉంది ప్రజల గురించి ఆనాటి నుంచి నెహ్రూ గారి నుంచి, గాంధీ గారి నుంచి ఈనాడు రాహుల్ గాంధీ గారు కూడా దేశ ప్రజలు బాగుండాలని వారి పోరాటం దాని గురించి కృషి చేస్తున్నారు. వారికి అందరూ మద్దతు తెలపాలని మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.